సమైనటువంటి బిఆర్ఎస్ పార్టీ ముప్పై ఒక్క గ్రామ పంచాయతీ సమయటువంటి ముఖ్య నాయకులు మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంలో ముఖ్య నాయకులందరి ఇక్కడికి రావడం జరిగింది వారందరికీ కూడా పేరు పేరున నాగుల పంచమి సంబంధంగా సందర్భంలో మరి రోజు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అట్లనే వేదికమైనటువంటి పెద్దలందరికీ పత్రికా మిత్రులందరికీ ఈ నాగుల పంచమి సందర్భంగా పేరు పేరున పత్రికా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు ఈరోజు ఈ స్థానిక సంస్థ ఎన్నికలలో ఈ కాంగ్రెస్ పార్టీని ఈ భారతీయ జనతా పార్టీని ఏదైతే ఎన్నికలలో ప్రచారంలో గెలిచిన ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో పాటు అటు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి మరి ఏ రకంగా అయితే ప్రజలను మోసం చేసి వాళ్ళ హైకమాండ్లు కూడా అటు భారతీయ జనతా పార్టీ అట్టనే ఇటు కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రి కాకంటే ముందు రేవంత్ రెడ్డి గారు కావచ్చు ఇటు భారతీయ జనతా పార్టీ నాయకులు పార్టీ సంజయ్ గారు కావచ్చు కిషన్ రెడ్డి కావచ్చు ఈ రకంగా నాయకులు మన నేను రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏం చెప్తాడు మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం ఆరు గ్యారెంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలు చార్సో బీస్ హామీలు ఇచ్చి నమ్మబలిగినటువంటి విషయం మనందరికి తెలుసు కేసీఆర్ గారు ఎన్ని చేసిండో అన్నిటికంటే అన్ని మేము డబలు ఇస్తాం లేని పథకాలు కూడా ఇస్తాం ఉద్యోగస్తులకు మోసం చేసిండు నిరుద్యోగులకు మోసం చేసిండు మహిళలకు మోసం చేసిండు రైతాంగాన్ని మోసం చేసిండు రైతు కూలీలను మోసం చేసి చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆ రేవంత్ రెడ్డి గారు ఆయన అబద్ధాలు చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెచ్చుకున్నాడు అట్లనే భారతీయ జనతా పార్టీ మేము బీసీని ముఖ్యమంత్రి చేస్తాం బీసీల రాజ్యాన్ని తీసుకొస్తాం బీసీ పార్టీ అధ్యక్షుని చేస్తాం ఇక్కడ బండి సంజయ్ గారు కూడా ముందూరు కాబోళ్లతో పాటు బీసీలందరికీ కూడా టిఆర్ఎస్ పార్టీ మోసం చేసింది మేము గెలిచిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పీసీ ప్రజానీకానికి గిరిజనులకు ఎస్సీలకు మైనారిటీలకు విషయంలో ఎత్తనే ఎత్తారు బీజేపీ కాబట్టి ఈ రకంగా రెండు పార్టీలు మోసం చేసింది మనం ఒకసారి ఆలోచిస్తే ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మన గురించి మాట్లాడతారు కంది శ్రీనివాసరెడ్డి ఏమంటాడు జోగు రామన్న పాయల్ శంకరు శరీరాలు వేరు ఆత్మ ఒక్కటి అని చెప్తాడు నేను అడుగుతున్నా ఇలా ఎవరి ఆత్మ ఒక్కటి ఎవరి శరీరాలు వేరో మనం అర్థం చేసుకోవాలి రేపు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మనకు తెలుసు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు పాయల్ శంకర్ గురించి తారీఫ్ చేస్తాడు పాయల్ శంకర్ గారు రేవంత్ రెడ్డి గారి గురించి తారీఫ్ చేస్తాడు అట్టనే ఇక్కడ కంది శ్రీనివాస్ రెడ్డి పాయల్ శంకర్ గెలిచినటువంటి సంవత్సర కాలంలోనే మూడు వందల ఇరవై కోట్ల రూపాయల ఆస్తులు బినామీల పేరుతోటి పాయల్ శంకర్ కబ్జా చేసిన చెప్తాను దాని మీద పాయల్ శంకర్ ఏమాత్రం మాట్లాడు నేను మా ప్రభుత్వంలో విచారణ కల్పించి పాయల్ శంకర్ గారి ఆస్తులు బినామీలతో ఉన్నటువంటి కూడా ప్రభుత్వ భూములే వాటిని కబ్జా చేసుకుంటాం ప్రభుత్వ ఆధీనం తీసుకుంటాం అని చెప్పి కంది శ్రీనివాసరెడ్డి మరి కంది శ్రీనివాసరెడ్డి ఇంక్వైరీ లేదు ఇప్పటిదాకా మాట్లాడి నేను అనుకుంటే ఒక మూడు నెలలు కావచ్చు కానీ ఇలా కంది శ్రీనివాసరెడ్డి ప్రభుత్వంలో ఉండి పాయల్ శంకర్ పైన విచారణ జరిపించడు నీ మూడు వందల ఇరవై కోట్ల ఆస్తులు ఏమైనాయి ఎందుకు విచారణ జరిపిస్తాయేమో చెప్పని చెప్పి దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది పాయల్ శంకర్ దాని మీద ఖండించడు కంది శ్రీనివాసరెడ్డి చెప్పిన తప్పు నేను రుజువు చేస్తే మరి నేను తేలికగా సిద్ధమని చెప్పి అటు పాయల్ శంకర్ అంటాడు ఇప్పుడు కంది శ్రీనివాసరెడ్డి ప్రెసిఫిట్కే పరిమితమై ప్రభుత్వంలో ఉండి కూడా మరి ఎలా ఎందుకు నువ్వు పాయల్ శంకర్ పైన విచారణ కల్పిస్తలేవో అందుకొరకే మీ ఆత్మ ఒకటి మీ శరీరాలు వేరు జోగు రావాలకు పాయ శంకర్ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డికి మాకు సంబంధం లేదు అందుకొరకే బిఆర్ఎస్ పార్టీ మా ముఖ్య నాయకులు చెప్తున్నా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అక్కడక్కడ కాంగ్రెస్ బీజేపీ ఇస్తారు ఎవడు వీకుంటే అదే పోయి అక్కడ కాంగ్రెస్ సపోర్ట్ చేద్దాం ఇటు బీజేపీకి సపోర్ట్ చేద్దామని చెప్పి వాళ్ళు అంతర్గతంగా ఒప్పందాలు జరుగుతున్నాయి గతంలో కూడా మనం చూసినాం మన పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అక్కడక్కడ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ సపోర్ట్ చేసిండు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ సపోర్ట్ చేసింది వాళ్ళందరికీ తెలుసు అందుకొరకే నేను ఈరోజు మీకు చెప్పేది ఈ కాంగ్రెస్ పార్టీని ఈ స్థానికంగా ఉన్నటువంటి పాయల్ శంకర్ నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఫండ్ తీసుకొస్తా చెప్పిండా లేదా ఈ విధంలో ఇక్కడ ప్రభుత్వం వచ్చినా రాకపోయినా నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచే డబ్బు తీసుకొస్తామని చెప్పిండు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు మరి ఇలా ఏమైంది ఇరవై ఐదు వేల మంది ఉద్యోగాలు లేవు కేటా నుంచి డబ్బులు తీసుకొచ్చి లేదు కానీ ఒక్కొక్క ఏదో పశువుల పానాది పశువుల పానాది కొబ్బరికాయ కొట్టి పాయల్ శంకర్ గారు చరిత్రలోనే ఒక చరిత్ర ఘట్టం ఇప్పటిదాకా ఏ నాయకుడు చెందనగేటటువంటి పానాదులకు రోడ్లు వేయలేదు మొగోడు పాయల్ శంకర్ వేస్తూ అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు సోషల్ మీడియాలో చెప్తున్నారు అరే మొగోడ మీరు అడుగుతలేరు ఒక్కోడ రారాబాయి చేపల కూడా రారాబాయి మా చాందకు రారాబాయి మా తంతోలికి రారాబాయి మా కచ్చగంటికి మేము ఎన్ని పానాలు చేసినామో నీ బిజెపి నాయకులను తీసుకొని రాబీ అని చెప్పి మనం అడగవలసిన అవసరం ఉంది మనకు కూడా సోషల్ మీడియా ఉన్నది కాబట్టి నీ తమ్ముంటే నువ్వు రా మేము చూపెడతాం నువ్వు ఒక్క దగ్గర కొబ్బరికాయ కొట్టి పెద్ద తీరు ఏదో పాయల్ శంకర్ ము మాట్లాడితేనే ఈ పానాదులట చరిత్రాత్మకమైనటువంటి ఘట్టం అటో ఎక్కడికైనావో ఏ ఊరుకుైనా ఒకటేసినమో రెండేసినో మూడేసినో అని కోట్ల రూపాయల తోటి పశువుల పానాదులకు రోడ్లేసిన వాస్తవం కాదని పడుతున్నాం అంటే ఈ రకంగా మనం కూడా ఇలా వాళ్ళు పరిచయం చేయకపోయినా మాట్లాడతాం అందుకొరకే చిన్న చిన్నగా నాయకులు మాట్లాడేటప్పుడు నిన్న ఒక మాట నిన్న ఒక నేను మీరు దాని గురించి అవసరం లేదు మీరు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు నాయకులను మనం కూడా ఇంత పెద్ద స్థాయిలో ఉంది అందుకొరికే ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకుందాం అసలు భారతీయ జనతా పార్టీ అనేటటువంటి పార్టీ మేము తెలంగాణ కొనుగోట్లా మనం చెప్తాం కాంగ్రెస్ పార్టీ నేను తెలంగాణ ఇచ్చిన మరి ఎందుకు జై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వచ్చిన భారతీయ జనతా పార్టీ ఎంపీ వచ్చినా ఎమ్మెల్యే వచ్చిన నిజంగా నేను తెలంగాణ గడ్డ మీద ఉంచుకోవడం అయితే తెలంగాణ గడ్డ మీద ఉంచడం ఫస్ట్ జై తెలంగాణ జై తెలంగాణపై అనిపించేటటువంటి సైన్యం మనందరం తయారు కావాలి ఇటు కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై ఇందిరాగాంధీ జై సోనియా గాంధీ ఇటు బోలో భారత్ మాతాకి జై శ్రీరామ్ అను బోలో భారత్ మాతాకి అను జై శ్రీరామ్ అను పుట్టే కట్టనే నీకు జై తెలంగాణ అంటేనే నీకు తెలంగాణ ప్రజల్ని ఓట్లాడేటటువంటి నైతిక హక్కు లేదు నైతిక విలువలు కూడా లేవని చెప్పి నేను అడుగుతున్నా ఈ రకంగా మరి ఇటు మనం అనేక మాటలు మాట్లాడుతూ జై శ్రీరామ్ అని చెప్పినా బోలో భారత్ మాత చెప్పినా ఇలా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ దేశంలో అయితే కొత్తలాగత అయింది దానికి రేపు మనం ఏ విధంగా ఉండాలి రేపు మనం ఇప్పుడు చాలా ప్రశ్నలు పోయిందా కాబట్టి అందులో కనుక మాట్లాడినాము నేను చాలా విషయాలు చెప్పా మరి మీ ఓపిక తోటిలో నిలవలసిన అవసరం ఉంది రెండుకి రెండు విఫలమైనవి ఇలా ఇందరి గ్రామాలలో వచ్చారు ముప్పై ఒక్క గ్రామ పంచాయతీ నేను అడుగుతుందో పాయం చదికర్ని అసలు ఎన్ని సామాన వచ్చినాయి